పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ఆవరణలో పటాన్చెరు మాజీ ఎంపీపీ గాయత్రి పాండు ఆధ్వర్యంలో తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఉప సర్పంచ్ యాదయ్య మరియు పాలకవర్గ సభ్యులు 5సంవత్సరాల పదవీ కాలం విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా వీడుకోలు సన్మాన సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల స్పెషల్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ అధికారి హరిశంకర్ గౌడ్ విచ్చేశారు. మాట్లాడుతూ రుద్రారం గ్రామ తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఉప మరియు పాలకవర్గ సభ్యులు, ఎంపీటీసీలు, పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధికి సహకరించిన అధికారులకు, గ్రామ ప్రజలకు, మాజీ సర్పంచ్లకు, మాజీ వార్డు సభ్యులకు, గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు మండల స్పెషల్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ అధికారి హరిశంకర్ గౌడ్, తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, పాలకవర్గ సభ్యులు, ఎంపీటీసీలు హరిప్రసాద్ రెడ్డి, మన్నేరాజు, గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజ్ కుమార్, పటాన్చెరు మాజీ ఎంపీపీ గాయత్రి పాండు, మాజీ సర్పంచ్లు వెంకన్న, బలరాం, మాజీ చైర్మన్ నరసింహారెడ్డి, గ్రామ ప్రజలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్పెషల్ ఆఫీసర్ రావడం మాకు గర్వకారణం. అలాగే నిన్న మొన్నటి వరకు ఉన్న అన్న సుధీర్ రెడ్డి సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ యాదన్న గారికి, వారి బృందానికి, మరియు వెంకన్న గారికి, బలరామన్న గారికి, ఎంపీటీసీలు రాజన్న గారికి, హరిప్రసాద్ రెడ్డి అన్న గారికి, మరియు టెంపుల్ చైర్మన్ గారికి, నాతో పనిచేసిన వార్డు మెంబర్లకి, మాజీ మెంబర్లకి, ప్రస్తుత వార్డు మెంబర్లకి, అందరికీ, గ్రామస్తులకు, యువకులకు, యువజన సంఘాలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న 31st రోజు ఈ యొక్క పదవీ విరమణ కార్యక్రమము ముగిసిన సందర్భంగా మాకు తోచిన విధంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న సుధీర్ రెడ్డి అని వాళ్ళ టీంకి అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతున్నాను. గ్రామ పంచాయతీ చాలా బాగుందన్న, కంగ్రాజ్ అన్న. అదేవిధంగా వెంకన్న గారు చెప్పినట్టు మనము మన గ్రామాన్ని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. అలాగే ఇక ముందు కూడా ఇదే విధంగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
రాజు కూడా ప్రతి విషయంలో మాకు కోఆపరేట్ చేసి గ్రామాన్ని అభివృద్ధికి ముందు నడవాలని చెప్పి ప్రతి విషయంలో వాళ్ళు సహకరించినందుకు కూడా వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా మన స్పెషల్ ఆఫీసర్ గారు ఇప్పుడు నుంచి మా గ్రామానికి గతంలో ఉన్న పెండింగ్ వర్కులు ఉన్నాయి, సీసీ రోడ్, డ్రైనేజ్, ప్యాచ్ వర్కులు ఇవి ముఖ్యంగా ఉన్నాయి సార్. ఇవి కూడా తీర్మానించడం జరిగింది. ఇవి కూడా మీ ఆధ్వర్యంలోని తొందరగా పూర్తి చేయాలని చెప్పి సార్ గారికి కూడా మేము వేడుకుంటున్నాము. అదేవిధంగా గ్రామ సెక్రటరీ రాజ్ కుమార్ సార్ కూడా చాలా చురుకైన వ్యక్తి. అతను కూడా గ్రామంలో అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వారి సిబ్బందికి, ప్రతి ఒక్కరు ఇక్కడ పనిచేసే వారు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తారు. సిబ్బంది కూడా వాళ్ళందరూ కూడా అందరూ కలిసికట్టుగా గ్రామ పంచాయతీకి మంచి పేరు తీసుకురావాలని చెప్పి, ఎవరు వచ్చినా కూడా గ్రామ పేదలు వస్తుంటారు, వాళ్ళకి ఏది వచ్చినా కూడా మనం గ్రామ పంచాయతీ నుంచి ఉన్నటువంటి సమస్య ఏదైనా సరే ఎక్కువసార్లు తిప్పుకోకుండా వాళ్ళకు ఈ రోజు వచ్చినా రేపు ఎల్లుండి రెండు మూడు టైం ఇచ్చి వాళ్ళ ఒక సమస్యను పరిష్కరించి వాళ్ళు పంపిస్తే కూడా వాళ్ళు ఆనందంగా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా బాగానే చేస్తున్నారు, ముందు ముందు కూడా మంచిగా చేయాలని చెప్పి వారిని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి మన ఎంపీపీ ఎక్స్ గాయత్రి పాండు గారికి, గ్రామ పెద్దలకు, అదేవిధంగా నాతోటి మాజీ వార్డు సభ్యులు ఉన్నటువంటి ఎంపీటీసీలకు, స్పెషల్ ఆఫీసర్, ఈఓ గారికి కూడా అందరికీ, మన గతంలో వెంకన్న గారు, మన బలరామన్న గారు కూడా, ప్రతి మన లక్ష్మయ్య గారు రాలేదు ఈరోజు, అతను కూడా సూచనలు కూడా ఇస్తుండే ఇంతకుముందు కూడా. వాళ్ళకి అనుభవం ఉంది గతంలో చేసినటువంటి వాళ్ళు కూడా. వెంకన్నాయంలో కూడా గ్రామ అభివృద్ధి చెందింది, అదేవిధంగా లక్ష్మయ్యపేటలో కూడా జరిగింది. అదేవిధంగా మన నవకుమార్ బలరామన్న పీరియడ్లో కూడా గ్రామం అభివృద్ధి చెందింది. వారందరూ కూడా మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా గ్రామం తరఫున, మా తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మరొకసారి గ్రామ ప్రజలకు, గ్రామ మహిళలకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా, యువకులకు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ సన్మాన సభ ముఖ్య అతిథి స్పెషల్ ఆఫీసర్ హరిశంకర్ గౌడ్ సార్ గారికి, అదేవిధంగా ఈఓ గారికి మరియు ఎంపీపీలు ఎక్స్ఎంపీపీ గాయత్రి, ఎంపీటీసీలు మండ రాజన్న, హరిప్రసాద్ రెడ్డి గారికి, తాజా మాజీ సర్పంచ్ సుధీర్ అన్న గారికి, మాజీ సర్పంచ్ వెంకన్న గారికి, ఉప సర్పంచ్ యాదన్న గారికి, బలరామన్న గారికి, మాజీ సర్పంచ్, మాజీ చైర్మన్ గుడి నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా పాలక మండలి తాజా మాజీ వార్డు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సన్మాన సభకు ఇచ్చేసిన గ్రామ పెద్దలు, చిన్నలు, యువజన నాయకులు మరియు గ్రామ పుర ప్రముఖులందరికీ పేరు పేరున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మేము మాట్లాడేటప్పుడు మాత్రం క్లోజ్ వాళ్ళ వలిగిపోవాలి.
ఈరోజు సన్మాన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గ్రామంలో పార్టీలకు అతీతంగా మనమందరము ఎలక్షన్ వరకే పార్టీ, ఎలక్షన్ తర్వాత మన గ్రామ అభివృద్ధి ఏ రాజకీయాల్లో కూడా రాజకీయాలు పట్టింపు లేకుండా మన గ్రామం అభివృద్ధి కొరకు మీరు మెంబర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్, ఉప సర్పంచ్ అందరూ 5 సంవత్సరాలు కష్టపడి గ్రామానికి మీకు తోచిన విధంగా మీరు డెవలప్ చేసినారు.
హిస్టరీ అందరి చరిత్ర.
మీ హయాంలో ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టడం అయితే వారికి, పాలక మండలికి మరియు సర్పంచులు, ఎంపీటీసీలకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా మీ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ మరి మేము పటాన్చెరు మండలంలో ప్రతి గ్రామము తిరుగుతూ ఉంటాము, మేము చూస్తూ ఉంటాము. ఏ విలేజ్లో అయినా ఎక్కడైనా సరే కొన్ని సమస్యలు, పార్టీలు ఈ పార్టీ నా ఆ పార్టీ అని గొడవలు అయితే ఉంటాయి, ఏ ప్రోగ్రామ్ పోయినా. కానీ మన గ్రామంలో అధికారులు కూడా కలెక్టర్ హనుమంతరావు సార్ ఉన్నప్పుడు కూడా మన ఊరును సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
వస్తారా? మా ఇంటికాడ మోరు తీసలేదు,
దానికి కారణము మీ పాలక మండలి, మీ సర్పంచ్, మీరు మీ కృషి.
మోరు తీస్తలేదా?
ఎందుకంటే ఒక కలెక్టర్ దృష్టిలో కూడా మన గ్రామంలో ఎటువంటి కొట్లాటలు ఉండి చాలా సామరస్యం గల మంచి ఓపికతోని ఏ సమస్య ఉన్నా పార్టీలకు అతీతంగా ఇక్కడ డెవలప్ చేస్తారని కలెక్టర్ తర్వాత కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది.
ఎక్కువ కాదు, కూడా చెప్పి చెప్పి ఆయన వచ్చింది. ఇప్పుడు ఏదో కాంప్రమైజ్ మాట్లాడుతున్నారు అంతే. నేను కాంప్రమైజ్ బయట వచ్చాను.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సర్పంచ్ గారిని కూడా సన్మానం చేయడం జరిగింది.
3 గంటలకు 540
అది చాలా చిన్న విషయం కాదు. అదేవిధంగా ఈ యొక్క గ్రామాన్ని మీ పదవులు అయిపోయినాయి కాదు, వచ్చే ఎలక్షన్ వరకు కూడా మీరు గ్రామంలో ఏ సమస్య ఉన్నా, వార్డులో ఎవరు వార్డులో ఏ సమస్య ఉన్నా మీరు అప్పటి వరకు మీరు ఖచ్చితంగా మీరు సమస్యను స్పెషల్ ఆఫీసర్ దృష్టికి, ఈఓ దృష్టికి తీసుకుపోయి పబ్లిక్ ఉపయోగపడే పనులు చేస్తారని ఆశిస్తున్నాను.
ఏంది నడుపుతా
ఈరోజు రాజకీయ నాయకులకు పదవి విరమణ ఉండదు. రాజకీయ నాయకులు అంటే సేవ చేయాలనే ఒక ఆశ ఉంటే ఖచ్చితంగా మనం సచ్చే వరకు కూడా పబ్లిక్ సేవ చేయాలి. ఎలక్షన్లను ఉంటే గెలిస్తేనే సేవ చేస్తాము, లేకపోతే చెయ్యము అనేది మనసులో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మన గ్రామంలో మంచి పేరు పటాన్చెరు మండలం అధికారులు కానీ ప్రజానాయకులు కానీ ఎమ్మెల్యే అయితే ఖుషి అవుతాడు. ఏ ఊళ్ళో పోయినా గొడవలు అవుతాయి. రుద్రారం ఆఫీసర్లతో పని తీసుకుంటూ మరి ముందు ముందు కూడా మన గ్రామం ఇంకా మంచి పేరు తెచ్చిపెట్టి మన ఉత్తమ పంచాయతీ, ఇంతకుముందు 2-3 అవార్డులు వచ్చినట్టున్నాయి మన గ్రామ పంచాయతీకి, మీ అందరి సహకారంతోనే వచ్చినాయి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక ముందు కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమము ఏ పాలక మండలి ఎవరున్నా మన గ్రామంలో ఇంతమందిని ఇంత కలిసి చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మున్ముందు కూడా గ్రామ పెద్దలు వెంకన్న, బలరామన్న, మరి ఎంపీటీసీలు, సర్పంచ్, ఇక మున్ముందు ఏదున్నా సరే పార్టీలకు అతీతంగా మేము అందరం ఈ రకంగానే కలుసుకొని ఏ సమస్య ఉన్నా చేసుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినాము.
ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతమంది పార్టీలకు అతీతంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిందంటే ఒక రుద్రారంకే ఇది ఉంటుంది. ఎందుకంటే అందరు కలిసి ఉంటుంది. మరియు పాత మనం మాజీ తాజా మాజీ సర్పంచ్ గారు మరియు వాళ్ళ వార్డు మెంబర్స్ చాలా అభివృద్ధి చేశారు. మేము ఏ కార్యక్రమం అయినా సార్, డిస్ట్రిక్ట్ నుంచి కానీ స్టేట్ నుండి కానీ ఏ కార్యక్రమం మేము చెప్పంగానే ఇమ్మీడియట్లీ అప్పుడే ఆడ చేద్దాం సార్, ఈడ చేద్దాం సార్ అని ఎంబడి ఉండి మరి చేయించి సక్సెస్ చేసారు. అలా అందరి పాత్ర ఉంది, మాజీ సర్పంచ్ల పాత్ర ఉంది, మాజీ వార్డు మెంబర్స్, విలేజర్స్ అందరి పాత్ర ఉంది. ఎందుకంటే అందరు కలిస్తేనే సక్సెస్ అవుతుంది. మంచి మంచి కార్యక్రమం ఆ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ చేసినా కానీ అది విజయవంతం చేసారు. మాకు ఆఫీసర్స్ వచ్చినా కానీ మేము చెప్పంగానే కదా మాకు ఏర్పాటు చేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఇప్పుడు పాత మాజీ తాజా సర్పంచ్ మరియు వార్డు మెంబర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం.